కోల్కతా డాక్టర్పై అత్యాచారానికి పాల్పడి హత్య చేసిన నిందితులను ఉరి తీయాలని కోరుతూ కోవూరు మండలం జర్నలిస్టులు నిరసన ప్రదర్శన నిర్వహించారు. పట్టణంలోని గాంధీ బొమ్మ విగ్రహం నుంచి బజాజ్ సెంటర్ వరకు నిరసన ప్రదర్శన చేపట్టారు. అనంతరం కొవ్వొత్తులు వెలిగించి మానవహారం ద్వారా బాధితురాలికి అశ్రునివాళులు అర్పించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి అత్యాచారానికి పాల్పడి హత్య చేసిన నిందితులను ఎలాంటి పరిస్థితుల్లో ఉపేక్షించకుండా కఠినంగా శిక్షించాలని జర్నలిస్టు మిత్రులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రింట్, ఎలక్ట్రానిక్స్ మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు.
నశించాలి, నశించాలి ప్రభుత్వాల మొండి వైఖరి. నిందితుల వెంటనే, కోల్కతా ఘటన నిందితుల వెంటనే. We want justice. Kolkata నిందితుల వెంటనే. కోల్కతా ఘటన శిక్ష నిందితుల వెంటనే. నిందితుల వెంటనే, నిందితుల వెంటనే. అత్యాచారాల నుండి. We want We want justice. We want justice.
అత్యంత దారుణంగా అత్యాచారం చేసిన నిందితులను ఇంతవరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కనీసం అరెస్ట్ చేయలేదంటే అత్యంత దారుణ విషయం ఇది. ఈ దేశంలో మహిళలకు కనీస రక్షణ కొరవైందని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఇకనైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి వెంటనే నిందితులను కఠినంగా శిక్షించాలని కోవూరు జర్నలిస్ట్ మండలి తరఫున డిమాండ్ చేస్తున్నాం. అటు పశ్చిమ బెంగాల్లో ముఖ్యమంత్రి మమతా బెనర్జీ నిందితులను పట్టుకోవడంలో విఫలమైంది. మరోవైపు కేంద్రంలో మోడీ సర్కార్ కూడా విఫలమైంది. దీంతో విధి లేక సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని దీన్ని సుమోటోగా కేసులు స్వీకరించడం, ఈ దేశంలో వ్యవస్థలు ఎంత దెబ్బతిన్నాయో, ఎంత పూర్తిగా వైఫల్యం చెందాయో ఇది తార్కాణంగా తెలుస్తోంది. సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని టాస్క్ ఫోర్స్ కమిటీని ఏర్పాటు చేయడం ఎంతో హర్షణీయము. ఇకనైనా ప్రభుత్వ ఆసుపత్రుల్లో రోగులకు ప్రాణాలను కాపాడే డాక్టర్లని ప్రాణాలను తీయడం అత్యంత దారుణము. ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గట్టి చర్యలు తీసుకోవాలని కోవూరు మండల జర్నలిస్ట్ తరఫున మేము ప్రత్యేకంగా కోరుతున్నాము. ఆ ప్రభుత్వాలు విజ్ఞప్తి చేస్తున్నాము.